Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 8వ వేతన సంఘం ఏర్పాటుని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తేదీ 16 జనవరి 2025. ఈ ప్రకటన చేసినప్పుడు కేంద్ర మంత్రివర్గం తరఫున ప్రకటన చేసిన అశ్విని వైష్ణవ్ గారు ఏమని చెప్పారంటే, గతంలో పే కమిషన్ ప్రకటనకి నోటిఫికేషన్ ఇవ్వటానికి 6 నెలలు కనీసం టైం పట్టేది ప్రతి పే కమిషన్ ఏర్పాటప్పుడు. ఈసారి అలా జరగకుండా చాలా తొందరగానే ఏర్పాటు చేస్తాం. ఎందుకనంటే పే కమిషన్ ఏర్పాటు ప్రకటనప్పుడే మేము ఎవరెవరు ఏం కథ ఎలా ఉండాలి అన్న దాని మీద ఒక అవగాహన మాకుంది అని చెబుతూ జనవరి 16, 2025న ఈ ప్రకటన చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మార్చిలో పే కమిషన్లో పనిచేయటానికి వివిధ కేటగిరీలకు సంబంధించిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులని దాదాపు 40 మందిని తీసుకుంటాము. అవసరాన్ని బట్టి ఈ సంఖ్య పెరుగుతూ పోతుంది, ఎప్పటికప్పుడు ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకుంటాము అని ఒక ప్రకటన చేసి త్వరలోనే ఏర్పాటు చేయబోతున్నామని చెప్పారు. ఆరో వేతన సంఘం చూసుకుంటే 1-1-2006 నుంచి అమలు కావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు ఏర్పాటైన 7 కేంద్ర వేతన సంఘాల ఏర్పాటు డ్యూ డేట్ కంటే ముందే, అంటే 1-1-1986, 1-1-1996, 1-1-2006 ఇలా కట్ ఆఫ్ డేట్లు ఏవైతే ఉన్నాయో ఆ కట్ ఆఫ్ డేట్ల కంటే దాదాపు సంవత్సరంన్నర రెండేళ్ల ముందుగానే ఏర్పాటు జరిగేది. 22/5/2004న మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో యూపీఏ 1 ప్రభుత్వం వామపక్షాల 62 మంది సభ్యులు, 66 మంది సభ్యులు వాళ్ళ మద్దతుతో ఏర్పాటైన ఈ ప్రభుత్వం చరిత్రలో మొట్టమొదటిసారిగా డ్యూ డేట్ అయిపోయిన 10 నెలలకు కానీ పే కమిషన్ ఏర్పాటు చేయాల. అక్టోబర్ 2006లో ఏర్పడింది, డ్యూ డేట్ జనవరి 2006. అనౌన్స్ చేసిందేమో జూన్ 2006లో కేంద్ర ప్రభుత్వం మేము ఏర్పాటు చేయబోతున్నాం, ఆరో వేతన సంఘం అని ఏర్పాటు చేశారు. కానీ అఫీషియల్ ఏర్పాటు అక్టోబర్ 2006లో ఏర్పాటు చేశారు. అంటే ప్రభుత్వ ప్రకటనకి ఏర్పాటుకి మధ్య దాదాపు 5 నెలలు టైం పట్టింది. 18 నెలల లోపల పే కమిషన్ రికమెండేషన్స్ ఇవ్వాలి అని వాళ్ళకి దిశానిర్దేశం చేశారు పే కమిటీకి. జస్టిస్ ఎస్ఎన్ శ్రీకృష్ణ ఆధ్వర్యంలో ఈ 6వ వేతన సంఘం ఏర్పాటయింది. నేను ఇదివరకే చెప్పినట్టుగా వామపక్షాల మద్దతుతో ఏర్పాటైన ఈ పే కమిషను డ్యూ డేట్ అయిపోయిన 10 నెలలకు కానీ ఏర్పాటు కాల. అంతవరకు ఏర్పాటైన ఏ పే కమిషన్ డ్యూ డేట్ కంటే ముందే ఏర్పాటైంది. ఎందుకు అలా జరిగిందో వామపక్షాలే చెప్పాలి, నాకు తెలీదు, అంత జ్ఞానం లేదు. వామపక్షాలకు ఉన్నంత జ్ఞానం మనకెక్కడుంటుంది. తర్వాత రిపోర్టు మార్చి 2008లో సబ్మిట్ చేశారు. సెప్టెంబర్ 2008 నుంచి ఆర్డర్స్ ఇచ్చారు. ఈ పే కమిషన్ 6వ వేతన సంఘం ఏర్పాటులో వాళ్ళు చేసిన ముఖ్యమైన recommendation grade pay, pay band అనే సిస్టమ్స్ని ఇంట్రడ్యూస్ చేసి దీనివల్ల అసలు ప్రాబ్లమే ఉండదు, అనామలీస్ రావు అని చెప్పారు. అయితే గ్రేడ్ పే విధానం వల్ల అనేక అనామలీస్ వచ్చినాయి అని చెప్పి తర్వాత ప్రాక్టికల్గా రుజువైంది. అలాగే 7వ వేతన సంఘం 25/9/2013లో ప్రభుత్వం ప్రకటన చేసింది. 1/1/2016 నుంచి డ్యూ ఉన్నది. దాదాపు 2.5 సంవత్సరాల ముందే ప్రకటన వచ్చింది. అయితే 19/11/2015 తన రిపోర్ట్ ఇచ్చారు. ఫిబ్రవరి 2014లో ఏర్పాటు జరిగింది. జస్టిస్ ఏకే మాథుర్ ఆధ్వర్యంలో ఈ పే కమిషన్ 7వ వేతన సంఘం ఏర్పాటైంది. అంటే 25/9/2013లో ప్రభుత్వం ప్రకటన చేస్తే ఫిబ్రవరి 2014లో ఏర్పాటైంది. అంటే దాదాపు 6 నెలల, ప్రభుత్వం ప్రకటన చేసిన 6 నెలల తర్వాత కానీ 7వ వేతన సంఘం ఏర్పాటు కాల. నవంబర్ 2016లో 19/11/2016లో రిపోర్ట్ ఇచ్చారు. దీంట్లో ప్రధానమైనది మ్యాట్రిక్స్ విధానాన్ని ప్రవేశపెట్టారు. మ్యాట్రిక్స్ విధానం వల్ల పే అనామలీస్ దాదాపు 90% తగ్గిన గ్రేడ్ పే విధానాన్ని ఈ పే కమిషన్ రద్దు చేసింది. అయినా ప్రమోషన్లు ఇటువంటి విషయాలప్పుడు అనేక రకాలైన అనామలీస్ ఏర్పడినాయి అని వేతన సంఘానికి, తర్వాత ఏర్పాటైన అనామలీస్ సంఘానికి కేంద్ర యూనియన్లు కంప్లైంట్ చేసినాయి. అలాగే ఇప్పుడు 8వ వేతన సంఘం 16/1/2025న ప్రకటన చేశారు. ఇదివరకే నేను చెప్పినట్లుగా తొందరగానే ఏర్పాటు చేస్తాం, 6 నెలల టైం పట్టదు, చాలా ఎర్లీగా ఏర్పాటు చేస్తామని చెప్పారు. అయితే ఏర్పాటుకి ప్రకటనకి మధ్యలో యుద్ధ వాతావరణం ఏర్పడటం, అనేక రకాలైన ప్రాబ్లమ్స్ రావటం, ఈ ప్రాబ్లమ్స్ మూలంగా ఆలస్యమైంది అని చెప్పుకునే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు చాలా సామాజిక మాధ్యమాలలో వస్తున్న వార్తలేంటి? ఆ కేంద్ర యూనియన్లు చెప్పిన 1.92 వస్తుందంట, 2.57 కాదంట. 18,000 ఉన్న కనీస వేతనం 34,560 రూపాయలు అవుతుందంట. ఇట్లా చాలా పేరున్న ప్రముఖ పత్రికలు కూడా ఇలా ఏర్పాటు అవుతుంది, ఇలా రాబోతుంది, అలా రాబోతుంది అన్న వార్తలని ఎవ్రీడే వండి వారుస్తున్నారు. ఈలోగా డిఏ కూడా ఎవరు డిఏ కూడా కట్ చేస్తారని కొంతమంది అసలు ఇది కట్ అయిపోతుంది, అది కట్ అయిపోతుంది, అసలు మీకు జీతాలు వస్తాయో రాదో నమ్మకం లేదు అనే పద్ధతిలో కొంతమంది ప్రచారాలు సామాజిక మాధ్యమాలలో ప్రవేశపెడుతున్నారు. మన దరిద్రం ఏంటంటే ఆ జాతీయ సమ్మె ఎప్పుడో జూలైలోనో ఎప్పుడో అనౌన్స్ చేసినట్టున్నారు. అది కంప్లీట్ అయిపోతే మనకి సోషల్ మీడియాలో వచ్చే దరిద్రం కొంత తగ్గుతుందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే జాతీయ సమ్మె నేపథ్యంలో జనాలకి రకరకాలైన పుకార్లని వండి వారిచే మేధావులు ఎక్కువైపోయారు. కాబట్టి పే కమిషన్ ఏర్పాటు కాకముందే ఎంత జీతం వస్తుంది, ఎంత పే కమిషన్ వస్తుంది, ఎంత పెరుగుతుంది అనే సామాజిక మాధ్యమాలలో వచ్చేదానికి అన్నిటికీ మనం సమాధానం చెప్పడం సాధ్యం కాదు. ఎందుకనంటే నేను ఇదివరకే ఒక వీడియోలో చెప్పా, డిఏలో ఆ ఒక పాయింట్ పెరిగింది, ఒక పాయింట్ పెరిగితే మీకు ఇంత పెరుగుతుంది, 2 పాయింట్లు పెరిగితే ఇంత పెరుగుతుంది, 3 పెరిగితే ఇంత పెరుగుతుంది, ఒకటి తగ్గితే మీ డిఏ ఇంత తగ్గుతుంది. దీనికి సమాధానం ఎవడు చెప్పాలి? యాక్చువల్గా ప్రైస్ ఇండెక్స్ అనౌన్స్ చేసిన తర్వాత ప్రైస్ ఇండెక్స్ను బట్టి దాన్ని బేస్ చేసుకుని ఎవరన్నా క్లారిఫికేషన్ చెప్తే మనం చెప్పగలం. 1.92 అయితే ఎంత, 2% మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ అయితే ఇంత, 2.57 అయితే ఇంత అని లెక్కలు కట్టేవాడికి ఏం చెప్తారు? అది కరెక్టా? పే కమిషన్ ఏర్పాటు కాకముందే దాని చైర్మన్ మెంబర్స్ ఎవరో కాకముందే వాళ్ళు రిప్రజెంటేషన్స్ సంఘాల నుంచి తీసుకోకముందే వేతన చర్చలు యూనియన్లతో జరపకముందే ఎలా అనౌన్స్ చేస్తారు చాలామంది? ఎంత వస్తుంది సార్, ఎంత పెరిగే అవకాశం ఉంది చెప్పండి సార్ అన్న దానికి సమాధానం ఉండదు. అయితే ఎప్పటి మాదిరిగానే ఇప్పుడు కూడా తిరిగి జూన్ వచ్చేసింది కాబట్టి దాదాపు 5 నెలలు కంప్లీట్ అయిపోతుంది. రేపు 16వ తారీఖు వస్తే 5 నెలలు మనకు కంప్లీట్ అయిపోయినట్లు లెక్క. దీన్ని బేస్ చేసుకుని ఎప్పటిలాగే సమయం పట్టింది తప్ప కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా తొందరగా మేము అనౌన్స్ చేస్తామన్న మాటని కారణాలు ఏవైనా నిలబెట్టుకోలేకపోతున్నారు. కాబట్టి సామాజిక మాధ్యమాలలో వచ్చే డిఏ ఆఫ్ చేశారంట మాకేం చేస్తామనే దరిద్రాలు దయచేసి కామెంట్లలో పెట్టకండి. ఎందుకంటే సామాజిక మాధ్యమాలలో వచ్చే ప్రతి అంశం దానికి రిప్లైలు చెప్తా కూర్చుంటే రోజుకు 50 వీడియోలు పెట్టుకున్నా మనకు చాలు. కాబట్టి మనం అథెంటికేటివ్ న్యూస్ మాత్రమే మాట్లాడుకుందాం మన ఛానల్లో. ధన్యవాదాలు.